స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఇక ఈ సీరియల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీని బేస్ చేసుకుని మంచి కుటుంబ కథ సీరియల్గా తెరకెక్కుతుంది. అంతేకాదు, ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో బాలుకి తమ్ముడు పాత్రలో నటిస్తున్నాడు నటుడు బాబీ. సీరియల్ కథ ప్రకారం చెఫ్గా ఆయన నటిస్తున్నాడు. అయితే ఈ సీరియల్లో బాలు కామెడీగా ఆయన్ని నలభీమా అని పిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు రవి పాత్రలో నటిస్తున్న నటుడు బాబీ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బాబీ పుట్టి పెరిగింది తిరుపతిలో. ఇక తను డిగ్రీని డిస్కంటిన్యూ చేసి నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో డైరెక్ట్గా ఆయన సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా మౌన పోరాటం సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చాడు బాబీ. ఇక ఆ తర్వాత కుంకుమ పువ్వు వంటి సీరియల్లో కూడా నటించాడు. ప్రస్తుతం ఆయన గుండెనిండా గుడిగంటలు సీరియల్తో పాటు పడమటి సంధ్యారాగం సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే తనకి ఒక అక్క ఉంది. ఇక తన అక్క కూడా సీరియల్ ఆర్టిస్ట్. తన కన్నడ అలాగే తమిళ్ సీరియల్స్లో నటిస్తూ ఉంటారు. అయితే తన అక్క సీరియల్స్లో నటించడం వల్లే బాబీకి కూడా నటన మీద ఆసక్తి కలిగింది. దాంతో ఆయన హైదరాబాద్ వచ్చేశారు. ట్రై చేసిన వారం రోజులకే ఆయనకి మౌన పోరాటం సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఇక సీరియల్స్తో పాటు రెండు మూడు సినిమాల్లో నటించిన ఆ సినిమాలు రిలీజ్ కాలేదు. అంతేకాకుండా కవర్ సాంగ్స్లో కూడా నటించాడు రవి. ఇక తన ఫ్యామిలీ విషయానికి వస్తే అమ్మా, నాన్న, అక్క ఉన్నారు. తండ్రి క్యాబ్ డ్రైవర్. వారికి సొంత కారు ఉండడంతో ఆయన క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఇక సీరియల్లో ఎంతో పొందుగ్గా ఆలోచించి మాట్లాడే రవి రియల్ లైఫ్లో కూడా చాలా సైలెంట్గా ఉంటాడు. ఇక షూటింగ్ గ్యాప్స్ దొరికినప్పుడు వెంటనే ఆయన వారి ఊరు వెళ్ళిపోతూ ఉంటానని చెప్పుకొచ్చాడు రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో. మరి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో రవిగా ఆకట్టుకుంటున్న నటుడు బాబీపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.